అయితే గురుగారు, ఇంకొంతమందికి ఉన్న సందేహం ఏంటంటే Varalakshmi Vratam రోజు విగ్రహాలనే పెట్టచ్చా లేకపోతే ఫోటోలను కూడా పెట్టచ్చా అనేది ఒక సందేహంగా ఉంది. దాని గురించి ఒక్కసారి.
మనం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటప్పుడు మనకి శాస్త్రం విగ్రహాలు ఫోటోలు గురించి చెప్పలేదు. శాస్త్రపరంగా మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే మనం కలశాన్ని పెట్టి ఆ కలశాన్నే అమ్మవారిగా భావించి పూజ చేయాలి. కలశాన్ని అమ్మవారిగా భావించేటప్పుడు అమ్మవారి యొక్క వెండితో కానీ బంగారంతో కానీ చేసినటువంటి ముఖాన్ని మనం అక్కడ పెట్టి, లేదా కొంత మట్టితో చేసినటువంటి ముఖాన్ని అక్కడ పెట్టుకుని దాన్ని మనం అలంకరించుకుంటాం. ఎందుకంటే కలశాన్ని పెట్టుకోవడం ముఖ్యం. ఆ కలశాన్నే అమ్మవారిని పెట్టి అమ్మవారి అలంకరణ చేసి చేయడం ప్రాధాన్యం తప్ప ఫోటోలు ఇవన్నిటికీ ప్రాధాన్యత తక్కువ.
అమ్మవారిని.
అయితే చాలామంది ఈ కలశాన్ని పెట్టుకుని అమ్మవారిని అలంకరించుకుని పక్కనే అమ్మవారి యొక్క శక్తిపీఠాలకు సంబంధించినటువంటి ఫోటోలు పెట్టుకుంటే అలా పెట్టుకోవడం దోషం లేదు. కానీ మనం చేయాల్సినటువంటి పూజ కలశానికి తో కూడినటువంటి అమ్మవారికి చేయాలి. అక్కడ చేసేటువంటి పూజలో భక్తి శ్రద్ధలు ముఖ్యం తప్ప మిగతావి కాదు. ఆ రకంగా కలశానికి పూజ చేసుకోవడం ఉత్తమం.
గురుగారు, Sravana Masam అనగానే రష్ లక్ష్మీ రూపు అనేది కొంటూ ఉంటారు. దానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, ఎందుకని కొనాలి అంటారు?
చూడండి, శ్రావణ మాసంలో ఈ లక్ష్మీ రూపు అనేది ఏదైతే కొంటారో శ్రావణ మాసంలో పూజ చేసిన తర్వాత తోరం కట్టుకోవడం అనేది సాంప్రదాయం. ఆ తోరాలు కట్టుకునేటువంటి దా భాగంలో అమ్మవారిని, ఎందుకంటే Sravana Masam లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు బంగారం కూడా లక్ష్మీ స్వరూపం అని ఆ బంగారానికి తోరం కట్టుకుని ఆ ఆ దానికే పూజ చేసుకుని ఆ తోరాన్ని నేను కట్టుకోవడం వల్ల మాకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనేటువంటి భావనతో అనేక మంది చేసుకుంటారు. అలా చేసుకోవడంలో దోషం లేదు. కానీ చాలామంది మేము బంగారం కొనుక్కోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు శ్రావణ శుక్రవార వ్రతం చేసుకునేటప్పుడు తొమ్మిది తోరాలతో, ఎందుకంటే విశేషించి అమ్మవారిని పూజించేటప్పుడు అక్కడ తొమ్మిది సంఖ్య ముఖ్యం.
అవునండి.
అమ్మవారికి తొమ్మిది నైవేద్యాలు, తొమ్మిది రకాల పువ్వులతోటి వీటితోటి అలంకరణ చేసుకుంటూ తొమ్మిది తోరాలతోటి చేసి ఆ పూజని చేయడం, తొమ్మిది సంఖ్యను పాటిస్తూ చేయడం అందులో ముఖ్యంగా మనం భావించాలి.
గురుగారు, శ్రావణ మాస విశిష్టత గురించి చెప్పారు, అలాగే పూజా విధానం ఏ విధంగా చేయాలనేది కూడా చెప్పారు. మరి శ్రావణ వరలక్ష్మి వ్రత పూజ గురించి పురాణాలు ఏం చెప్తున్నాయి అనేది దాని గురించి ఒకసారి మీ మాటల్లో.
మనకి పురాణాల ప్రకారం శ్రావణ వరలక్ష్మీ వ్రతం గురించి అసలు మనకి పురాణాల్లో చెప్పింది, పూర్వం శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో కూర్చుని అనేక పురాణాల గురించి చర్చించుకుంటున్నప్పుడు స్కాంద పురాణం రావడం, ఆ స్కాంద పురాణంలో శ్రావణ మాస వైశిష్ట్యం, అందులో Varalakshmi Vratam గురించి ఉండడం జరిగింది. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుని స్వయంగా ఒక ప్రశ్న అడిగింది. స్త్రీలు ఎలాంటి వ్రతాన్ని ఆచరిస్తే ఆ వ్రత మహిమ చేత భార్యాభర్తలు సుఖంగా ఉంటారు, వారికి భోగ భాగ్యాలు కలుగుతాయి, లక్ష్మీ ప్రదంగా ఉంటారు, వారికి ధన కనక వస్తు వాహనాలకు లోటు లేకుండా ఉండేటువంటి వ్రతం ఏ వ్రతం, ఎలాంటి వ్రతం ఆచరించడం వల్ల ఈ సుఖ సంతోషాలన్నీ వారు భార్యాభర్తలు పొందుతారు అనేటువంటి ప్రశ్న పార్వతీదేవి పరమేశ్వరుని అడిగినటువంటి ప్రశ్నగా చెప్పబడింది. అప్పుడు పరమేశ్వరుడే స్వయముగా వరలక్ష్మీదేవి గురించి చెప్పడం. మనకి అష్టలక్ష్ములు ఉన్నారు. అష్టలక్ష్మిల్లో